జే బ్రాండ్ పేరుతో నకిలీ మద్యాన్ని రాష్ట్ర ప్రజలకు పరిచయం చేసి ఇష్టారాజ్యంగా నకిలీ మద్యాన్ని విక్రయించిన ప్రతిపక్ష రాజకీయ నేతలే నకిలీ మద్యంపై విమర్శలు చేయడం దయ్యాలు వేలాలు వల్లించినట్లుగా ఉందని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు ఘాటుగా విమర్శించారు. గురువారం ప్రజావేదికలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. వైసీపీ నేత జోగి రమేష్ జనార్దన్ తోడు తీసుకుని నకిలీ మద్యం వివాదాన్ని సృష్టించాలి అని టీడీపీకి చెందిన జనార్దన్ను తమ పార్టీ సస్పెండ్ చేసింది అని ఎమ్మెల్యే సురేంద్రబాబు పేర్కొన్నారు. ప్రతిపక్షంలో ఉన్న మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను నిజాయితీ ఉంటే వైసీపీ ఎందుకు సస్పెండ్ చేయలేదని మండిపడ్డారు. మద్యం దుకాణాలలో మద్యం సీసాలపై QR code ఉంటుంది అని ఎవరైనా స్కాన్ చేసి వివరాలు తెలుసుకునే విధానాన్ని టీడీపీ తీసుకొచ్చిందన్నారు. నకిలీ మద్యం విక్రయిస్తే ఎవరైనా బహిష్కరించేందుకు తమ ప్రభుత్వం వెనకాడకూడదని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్యమే ముఖ్యమని, అక్రమ ఆదాయం కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోరేపల్లి మల్లికార్జున, బోయ లక్ష్మీదేవి, గోళ్ల వెంకటేశ్లు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా బయటకు తెచ్చిండేది ప్రజలకు తెలుసు, ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. ఎందుకంటే ప్రతి చోట కూడా మీరు జే బ్రాండ్లు ప్రతి చోట కూడా చూశారు. ఆ జే బ్రాండ్లతో ప్రజలందరూ కూడా రకరకాల ఇబ్బందులు, రకరకాల వ్యాధులతో ఇబ్బందులు పడ్డం. చాలా చోట్ల షాపుల్లో కూడా డైరెక్ట్గా వాళ్ళ మధ్యాహ్నే ఈవెన్ గవర్నమెంట్ గోడౌన్ పోకోకుండా కూడా ఆ డూప్లికేట్ మందును కూడా గవర్నమెంట్ గోడౌన్ పోకోకుండా డైరెక్ట్గా మద్యం షాపుల్లో దించి వాళ్ళు అమ్మిన సందర్భాలు చాలా ఉన్నాయి. మనకు కూడా ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, ప్రతి మద్యం బాటిల్ పైన QR code అనేది ఉంటుంది. ఆ QR కోడ్ను మనం కూడా తీసుకొని ఎక్కడైనా ఏ మద్యం షాప్లో అయినా ఆ QR code నొక్కితే అదేదైనా డూప్లికేట్ అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు కాదు కదా, వాళ్ళని జిల్లా బహిష్కరణ చేసే అవకాశాలు కూడా ఉంటాయని. ఇదంతటికీ కారణం ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నప్పుడు ఒకటే చెప్పాడు, మేము అంచెల వారీగా మద్యాన్ని నిషేధిస్తామని. ఆయన అంచెల వారీగా మద్యాన్ని పెంచుతూ డూప్లికేట్ మద్యాన్ని కూడా ప్రజలకి తాపించే కార్యక్రమాలు చేసి, ముఖ్యంగా జే బ్రాండ్ అంటే మీరు ఎప్పుడు కూడా చూసిండ్రు, ఎక్కడంటే బూమ్ బూమ్ అంటారు, రకరకాలుగా అంటారు. ఈరోజు మీరు ఏ మద్యం షాప్లోకి వెళ్ళినా కూడా నిజంగా ఒక ఒరిజినల్ బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో, నాకైతే పెద్దగా బ్రాండ్ల పేర్లు తెలియదు కానీ ఈ మద్యం బ్రాండ్లు అన్నీ కూడా అంటే కింగ్ ఫిషర్ బ్రాండ్ కావచ్చు, లేదా బడ్వైజర్ బీర్ కావచ్చు, లేదా అన్ని కంపెనీ బ్రాండ్లు కూడా ఈరోజు ప్రతి మద్యం షాపులో కూడా దొరుకుతున్నాయి. ఇదే ఆ వ్యక్తి జోగి రమేష్కున్న పరిచయాలు మీరందరూ కూడా వీడియో ద్వారా ప్రతి ఒక్క దాంట్లో కూడా చూసింటారు. అంటే ఈ జోగి రమేష్ అనే వ్యక్తి ఒక అరాచకాలకి నిదర్శనమని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈ జనార్దన్ రావుని తోడేసుకొని ఏదైతే అతను మల్కల్చర్లో ఈ మధ్య కల్తీ మద్యం ఏదైతే అమ్మడానికి సూత్రధారిగా ఉన్నాడో, ఆ మల్కల్చర్కు సంబంధించి ఏదైతే అమ్మారో అతను మా తెలుగుదేశం పార్టీలో ఉన్నారని తెలిసి మేము బహిష్కరించాం పార్టీ నుంచి. అదే మిథున్ రెడ్డి కావచ్చు, అదే ఏదైతే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, ఇంకా రకరకాల వ్యక్తులను వాళ్ళ పార్టీల నుంచి ఎందుకు బహిష్కరించకూడదు? వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని బహిష్కరించాల్సిన బాధ్యత వాళ్ళ పార్టీ నాయకుడి పైన ఉంది. ఎందుకంటే అతనే కల్తీ మద్యను ప్రోత్సహించాడు కాబట్టి వాళ్ళని బహిష్కరించే దమ్ము ధైర్యం అతనికి లేదు. చూశారు, గూగుల్ అనే సంస్థ అసలు ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ. 1,37,000 కోట్లు పెట్టుబడి దాన్ని తీసుకొచ్చి అక్కడ మన విశాఖపట్నంలో పెడుతున్నారంటే రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా యువత అందరూ కూడా ఒక చంద్రబాబు నాయుడు పైన ఉన్న నమ్మకం రెట్టింపు కాదు కదా, ఎన్నో రెట్లు పెరుగుతూ పోయింది. అంటే ఇలాంటి సమస్యను తీసుకొచ్చే కెపాసిటీ మన నరేంద్ర మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారికి ఉందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఇలాంటి సమస్యలు అమరావతి పూర్తి చేసుకుంటున్నాం, పోలవరం పూర్తి చేసుకుంటున్నాం, హంద్రీనవా ఏదైతే ఉందో మన రాయలసీమకు సంబంధించి, ముఖ్యంగా అనంతపురం సంబంధించి ఈరోజు హంద్రీనవా ద్వారా 3,800 క్యూసెక్లు మనకు కావాల్సిన నీరు మన ప్రాంతాలన్నిటికీ వస్తూ ఇంకా కూడా ముందుకు వెళ్ళేంత నీరు మన దగ్గర సమృద్ధిగా ఉందంటే ఖచ్చితంగా అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి అని చెప్పి ఖచ్చితంగా చెప్పగలుగుతాం. అలాగే మన ప్రాంతానికి వస్తే బీటీపీ కూడా మన పనులన్నీ ప్రారంభించాం. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో చెప్పారు, అలాగే అనంతపురంలో జరిగిన సభలో కూడా సూపర్ 6 సూపర్ హిట్ సభలో కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. త్వరగా బీటీపీ ప్రాజెక్టును కూడా పూర్తి చేసి కళ్యాణదుర్గ ప్రజలకి నీరు ప్రతి చెరువుకు వచ్చేటట్టు చూస్తామని కూడా మన ముఖ్యమంత్రి గారు తెలియజేయడం జరిగింది. చిత్తూరులో ఒకటి, విశాఖపట్నంలో ఒకటి, ఇంకొకటి కాకినాడలో ఒకటి, ఇంకొకటి 4 చోట్ల ల్యాబులు కూడా పెట్టడం జరిగింది. మనము ఏదైనా అనుమానం వస్తే ల్యాబ్కు పోతే అది నిజంగా ఒరిజినలా కాదని తెలిస్తే, డూప్లికేట్ అని తెలిస్తే ఆ చర్యలు కూడా తీవ్రంగా ఉంటాయనేది కూడా మన ముఖ్యమంత్రి గారు అందరికీ తెలియజేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఎవరైతే ఈ జయచంద్రారెడ్డి అలాగే సుబ్రహ్మణ్యం నాయుడు వాళ్ళు ఈ కార్యక్రమం ఏదైతే కల్తీ మద్యం అమ్మారని, ఎందుకంటే ఈ జయచంద్రారెడ్డి పైన కూడా ముందు అపోహలు ఉన్నాయి. ఆయన ఆ పార్టీ వాళ్ళతో కుమ్ముక్కై ఓడిపోవడానికి కూడా కారణం అనేది కూడా మనం తెలుసుకోగలిగాం. ఆ సీటు పోవడానికి కారణం కూడా అతను ఆ రోజు వాళ్ళతో కుమ్ముక్కే అది ఓడిపోవడం జరిగింది. జగన్ గవర్నమెంట్లో నాటుసారా దగ్గర 27 మంది చనిపోవడం జరిగింది. దానిపైన ఏమన్నా చర్యలు తీసుకుంటారంటే ఆ అధికారులే కొనసాగారు, ఆ నాయకులే కొనసాగారు, వాళ్ళకే టికెట్లు ఇచ్చారు. ఇలాంటి అక్రమంగా ఎన్నో కార్యక్రమాలు చేసిన జగన్ రెడ్డి ఈరోజు మన పార్టీ నాయకుల గురించి మాట్లాడడం చాలా సిగ్గు చేయడాన్ని ఖచ్చితంగా చెప్పాలి. ఏలూరు వీళ్ళంతా బ్లాక్ మార్కెట్ మీద ఆధారపడి ప్రజల సొమ్ము దోపిడీ చేస్తూ, ప్రజల్ని లూటీ చేస్తూ ఆ డబ్బుతో మరీ ఎన్నికలతో గెలవాలని ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు తిప్పికొట్టారు. చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేయగలిగారు. కాబట్టి ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి వైపు పయనిస్తుందనేది ఖచ్చితంగా చెప్పగలుగుతాం. ఈ బెల్ట్ షాపులు అనేది జగన్ రెడ్డి గవర్నమెంట్లోనే ఈ బెల్ట్ షాపులు అనేది అత్యధికంగా ఎక్కడ పడితే ఎక్కడ ఈ బెల్ట్ షాపులు పెట్టిండేది ఈ జగన్ రెడ్డి గవర్నమెంట్లో. ఈ మద్యం మొత్తం కూడా నకిలీ మద్యం అమ్ముతున్నాం. ఈ బెల్ట్ షాపుల ద్వారా అమ్మించి ప్రజల్ని నిట్టునిలున మోసం చేసి వాళ్ళ ఆరోగ్యాలు, ముఖ్యంగా మీకు తెలుసు మన ప్రాంతంలో చాలామందికి కిడ్నీలు కూడా దెబ్బతిన్నాయి. కిడ్నీలు దెబ్బతిన్న వాళ్ళు డయాలసిస్ మీద ఎంతమంది ఉన్నారో మీ అందరికి కూడా, ముఖ్యంగా మా మీడియా మిత్రులు కూడా బాగా తెలుసు అనేది కూడా గమనించాలి. ఎందుకంటే ఈ కల్తీ మద్యం తాగి చాలామంది కిడ్నీలు పోగొట్టుకోవడం, డయాలసిస్ పోగొట్టుకోవడం, లేదా యాక్సిడెంట్ రూపంలో వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకోవడం రకరకాలుగా జరిగింది. పోయిన అలాంటి కార్యక్రమాలు చేస్తున్న మన ముఖ్యమంత్రి గారిని ఏమాత్రం విమర్శించే అర్హత ఈ జగన్.